అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఎస్ఈజెడ్ కెమికల్స్ కంపెనీలో అగ్ని ప్రమాదం జరిగింది. రియాక్టర్ పేలి పలువురు కార్మికులకు గాయాలయ్యాయి. ప్రమాద ఘటనపై హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు వేగవంతం చేయాలని ఆదేశించారు. అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం ఎస్ఈజెడ్ కెమికల్స్ కంపెనీలో అగ్ని ప్రమాదం జరిగింది. రియాక్టర్ పేలి పలువురు కార్మికులకు గాయాలయ్యాయి. ప్రమాద ఘటనపై హోంమంత్రి వంగలపూడి అనిత స్పందించారు. జిల్లా కలెక్టర్కు ఫోన్ చేసి ప్రమాదానికి గల కారణాలపై ఆరా తీశారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని సూచించారు. ఘటనా స్థలంలో సహాయక చర్యలు వేగవంతం చేయాలని ఆదేశించారు అనిత. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా డిప్యూటీ ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి, అచ్యుతాపురం ఎస్ఈజెడ్ కెమికల్స్ కంపెనీలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. ఇప్పుడు కార్మికుల పరిస్థితి ఎలా ఉంది?
వరలక్ష్మి, అనకాపల్లి జిల్లా యలమంచి నియోజకవర్గం అచ్యుతాపురం ఎస్ఈజెడ్ లో వసంత కెమికల్స్ అనే పరిశ్రమలో రియాక్టర్ పేలి కార్మికులు కొంతమంది గాయాలవడం జరిగింది. ఒకరు మృతి చెందినట్టుగా కూడా సమాచారం అందుతున్నప్పుడు కూడా అధికారికంగా ఎవరు కూడా నిర్ధారించట్లేదు. అటు యాజమాన్యం కానీ ఇటు పోలీసులు కానీ ఎవరు కూడా నిర్ధారించలేదు ఇంకా. అయితే కార్మికుల సమాచారం మేరకు ఒక కార్మికులు అయితే మృతి చెందారు, ఒరిస్సాకి చెందినటువంటి కార్మికులు అయితే మృతి చెందారని తెలుస్తుంది. మెరుగైన వైద్యం కోసం అంబులెన్స్ ఆసుపత్రికి తరలించామని చెప్తున్నారు తప్ప ఒక వ్యక్తి అయితే మృతి చెందినట్టుగా కూడా చెప్తున్నారు. ఈ ప్రజలతో రియాక్టర్ పేలటంతో కొంతమంది కార్మికులు, అక్కడ ఉన్నటువంటి కార్మికులు పరుగులు కూడా తీశారు. ఈ సంఘటన జరిగిన సమయంలో ఫ్యాక్టరీలో దాదాపు మొత్తం ఓవరాల్ గా 60 మంది పనిచేస్తున్నట్టుగా కూడా సమాచారం ఉంటుంది. ఈ రియాక్టర్ పేలిన దగ్గర కొంతమంది కార్మికులు మాత్రమే ఉండడంతో పెద్ద ప్రమాదం తప్పింది. ఒకరు మాత్రమే మృతి చెందడం జరిగింది. ఈ సంఘటన సంబంధించి ఇప్పటికీ ఎవరు కూడా అధికారికంగా స్పందించలేదు. అయితే హోంమంత్రి అనిత అయితే ఈ సంఘటన సంబంధించి వివరాలు తెప్పించుకుని దీనిపై స్పందించారు. జిల్లా కలెక్టర్ కూడా ఫోన్ చేసి ఆరా తీశారు. క్షతగాత్రులు ఎవరైతే సీరియస్ ఉందో వాళ్ళందరూ కూడా ఆసుపత్రికి తరలించి తగిన చికిత్స అందించాలని కూడా చెప్పడం జరిగింది. వేగవంతంగా చర్యలు తీసుకోవాలని కూడా కోరటం జరిగింది. అసలు ఈ సంఘటన ఎలా జరిగింది ఏంటనే దాని మీద కూడా విచారణ జరిపి పూర్తి వివరాలు ఇవ్వాలని కూడా హోంమంత్రి కోరటం జరిగింది. ఈ నేపథ్యంలో అధికారులు కూడా వివరాలు కనుక్కుంటున్నారు. కాసేపటి క్రితం ఈ సంఘటన జరగడంతో అధికారులు కూడా అప్రమత్తం అయ్యారు. అయితే ఈ సంఘటన సంబంధించి కొంతమంది కార్మికులు కూడా గాయమైనట్టుగా సమాచారం అందుతున్నప్పుడు కూడా అధికారికంగా అయితే సమాచారం రావట్లేదు. మరి కాసేపట్లో వివరాలు చెప్తామని చెప్తున్నారు. పోలీసులు కూడా మాకు ఇంకా సమాచారం రాలేదని చెప్తున్నారు. అయితే ఈ సంఘటన సంబంధించి ఒక్కరైతే మృతి చెందినట్టు కార్మికులు చెప్తున్నారు. అధికారికంగా ప్రకటించాల్సిన అవసరం. గతంలో కూడా ఎస్ఈజెడ్ లో ఇదే విధమైన ప్రమాదాలు, ఇదే విధంగా రియాక్టర్ పేలటం, చాలా మంది మృత్యువాత పడటం కూడా జరిగింది. ఈ నేపథ్యంలో కార్మికులైతే, కార్మిక కుటుంబాలు అయితే ఈ విధంగా ఆ ఎస్ఈజెడ్ లోకి వెళ్ళి పనిచేయటానికి అయితే భయపడే పరిస్థితి కనిపిస్తుంది. ఉదయం పనిలోకి వెళ్ళిన వాళ్ళు సాయంత్రం ఇంటికి వస్తారా రారా అనే పరిస్థితి కూడా ఏర్పడింది. విశాఖలో మనం చూసాం గతంలో కూడా అనేక మంది మృతి చెందడం జరిగింది. ఇటువంటి సంఘటనలు గ్యాస్ లీకు లేకపోతే రియాక్టర్ పేలటం వల్ల ఎస్ఈజెడ్ కాకుండా పరవాడ మొత్తం ఎస్ఈజెడ్ లో కూడా అనేక సార్లు సంఘటనలు జరిగాయి. అయినప్పుడు కూడా అటు కార్మిక సంఘాలు గగ్గోలు పెడుతున్నప్పుడు కూడా యాజమాన్యాలు సరైన చర్యలు తీసుకోవట్లేదు, సరైన మెయింటైన్ చేయట్లేదు అనే ఆరోపణలు వస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఇవాళ జరిగిన సంఘటనపై అయితే కార్మికులు ఆగ్రహం వ్యక్తం చేస్తారు. Varalakshmi.
Right Srinivas, thank you. Right Vasu, thank you.